Damodaradevotional ఛానల్కు స్వాగతం. దసరా నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు అని మీకు తెలిసే ఉండొచ్చు. తెలియని వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది. తెలిసిన వాళ్ళు ఇదేనా కాదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. నవరాత్రి అనే సంస్కృత పదానికి తొమ్మిది రాత్రులు అనే అర్థం కదా. ఈ నవరాత్రుల్లో దైవిక స్త్రీ తత్వమైన ఆది పరాశక్తిని ఆరాధించడం, అలాగే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకోవడం జరుగుతుంది. నవరాత్రి ఉత్సవాల ప్రాముఖ్యతను వివరించే ముఖ్య విషయాలు ఏంటి అంటే త్రిగుణాల అధిగమనం. ప్రతి మానవునిలో మనందరిలో ఉండే మూడు గుణాలు ఏంటవి? సత్వ రజస్ తమో గుణాలు. ఈ మూడు గుణాలని కూడా అధిగమించి ముందుకు వెళ్ళడానికి ఈ తొమ్మిది రోజులు కూడా మనకి సహకరిస్తాయి. మొదటి మూడు రోజులు కూడా తమో గుణంకి ప్రతీకగా చెప్తారు. ఈ రోజుల్లో దుర్గాదేవిని లేకపోతే కాళికాదేవిని పూజిస్తారు. ఇది మనలోని సోమరితనం, అజ్ఞానం, జడత్వం అలాంటి ప్రతికూల శక్తులన్నింటినీ కూడా నాశనం చేయడాన్ని సూచిస్తుంది మొదటి మూడు రోజులు కూడా. తర్వాతి మూడు రోజులు రజోగుణానికి ప్రతీకగా చెప్తారు. ఈ రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తారు. మొదటి మూడు రోజులు మనలోని తామస గుణాలను తొలగించడానికి ప్రార్థిస్తాం కదా. ఇప్పుడు రజోగుణాలను, సోమరితనం, అజ్ఞానం పోయిన తర్వాత సంపద, శ్రేయస్సు అలాగే మంచి గుణాలను పెంపొందించడానికి ఇది ప్రతీకగా చెప్తారు. చివరి మూడు రోజులు కూడా సత్వగుణం. ఈ రోజుల్లో సరస్వతీదేవిని పూజిస్తారు. సాత్విక గుణాలను పెంపొందించడానికి ప్రార్థిస్తారు. అంటే ఏంటి? భౌతిక ఆధ్యాత్మిక సంపదలను పొందిన తర్వాత జ్ఞానం, ఆత్మజ్ఞానం అలాగే చిట్ట చివరి మోక్షం వైపు అంటే సత్వగుణం వైపు ప్రయాణించడానికి ఇది సూచిస్తుంది. దసరా నవరాత్రులు జరుపుకోవడానికి ఒక కారణం త్రిగుణాలను అధిగమించడం అని ఇప్పుడే చూసాం కదా. అలాగా రెండవ కారణం దుర్గాదేవి విజయం. ఇది మనందరికీ తెలుసు. మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను మానవులను తీవ్రంగా హింసించేవాడు. అతన్ని వధించడానికి దేవతలందరూ తమ శక్తుల్ని ఏకం చేసి దుర్గాదేవిని సృష్టిస్తారు. దుర్గామాత మహిషాసురునితో తొమ్మిది రోజుల పాటు భీకరంగా యుద్ధం చేసి పదవ రోజున అతన్ని సంహరించింది. ఈ విజయానికి గుర్తుగా ఈ పండగను vijayadashamiగా జరుపుకుంటూ ఉంటాం. దుర్గాదేవి మహిషాసురుని సంహరించినందువల్లనే ఆమెకు మహిషాసుర మర్దిని అనే పేరుతో కూడా పిలుస్తారు. మూడవ రీజన్ శ్రీరాముడి విజయం. ఇది ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల జరుపుకుంటూ ఉంటాం కదా.
శ్రీరాముడు ఈ రోజునే రావణాసురుణ్ణి వధించి లంక నుంచి సీతను విడిపించాడు అని చెప్తారు. రావణాసురుడిపై రాముడు సాధించిన ఈ విజయానికి గుర్తుగా కూడా దసరా పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే రావణాసురుని దిష్టి బొమ్మను దహనం చేయడం మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం. ఇంకా నాలుగవ రీజన్ పాండవుల విజయం. మహాభారతంలో పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని ముగించుకొని జమ్మి చెట్టుపై దాచిన ఆయుధాలను తిరిగి తీసుకొని శత్రువులపై విజయం సాధించింది కూడా ఈ vijayadashami రోజే అని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా నవరాత్రులు మనలోని ప్రతికూల శక్తులను, దుర్గుణాలను జయించి దైవికమైన జ్ఞానం, శాంతి, విజయాన్ని పొందడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తాయి. పదవ రోజున వచ్చే vijayadashami ఈ తొమ్మిది రోజుల సాధనకు ఫలసిద్ధినిచ్చే విజయ దినంగా చెప్తారు. ఇవండి vijayadashami జరుపుకోవడానికి గల కారణాలు. ఇవి మీకు ఇప్పటిదాకా విన్నారా, తెలుసా? తెలియకపోతే మీరు నేర్చుకున్నారని అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నెన్నో తెలియని విషయాలని మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా చూడాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.